హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను ఎగ్గు పొట్టు కాకుండా ఆలు కూడా వేసి చేసుకోవచ్చు అని ఆలు రెండు తురుముకొని పెట్టుకున్న, రెండు ఉల్లిపాయలు తరుక్కొని పెట్టుకున్న పెద్దవి, రెండు పచ్చిమిర్చి తరుక్కొని పెట్టుకున్నాను. ఆయిల్ పోసి స్టవ్ ఆన్ చేశాను. పోపు గింజలు వేస్తున్నాను. ఎండుమిర్చి పోపు గింజలు వేసుకుంటే కూడా ఆ టేస్ట్ బాగుంటుంది అన్నమాట, అట్లా మధ్య మధ్యలో తగులుతూ. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇది మాత్రం అన్నిటిలోకి ఒదిగిపోద్దండి. రైస్లో బాగుంటుంది, చపాతీలో బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే. ఉప్పు వేసుకుందాం సరిపడా సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని కొంచెం మెత్తబడ్డాక పసుపు వేసుకోవాలి. కరివేపాకు పసుపు వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు వేసుకుందాం, తర్వాతలో పసుపు తర్వాతలో వేసుకుందాం, పసుపు వేసుకుందాం. వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, నాలుగైదు వేసుకోండి. చిత్త కొట్టి పొట్టు తీసి చిత్త కొట్టుకొని అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉన్నా కూడా ఆ టైంలో వేసుకోండి, నేను వేయలేదు. ఈ టైంలో ఆలు తురుము కూడా రెండు ఆలులు తురుము పెట్టుకున్నాను, వేసుకుంటే బాగుంటుంది అనమాట. ముక్కలుగా కోస్తే బాగుంటుంది, ఇట్లా తురుములాగుంటేనే పొరుట్లో బాగుంటుంది. అసలు ఎంత టే అన్నిటిలోకి చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు పెద్దలు అసలు కాముగా తినేస్తారు. ఏమి కూరగాయలు లేకపోతే రెండు ఆలులు ఎట్లా ఉంటాయి కదా, సరిపడా కారం వేసుకుందాం. ఆలులు ఎట్లా ఉంటాయి కదా ఇంట్లో, ఉల్లిపాయలు ఉంటాయి, ఎగ్స్ ఉంటాయి. ఈ మూడు ఏముంది టాకాలను చేసి పెట్టేస్తే తి శుభ్రంగా తినేస్తారు. కారం కొంచెం ఎక్కువనే పడుతుందండి మనం మామూలు కూరల్లో వేసుకుంటే. కానీ నాలుగు ఎగ్స్ కొట్టి పోసానండి. కొంచెం కారం కొద్ది ఘాటుగానే పడుతుంది, ఎందుకంటే ఎగ్స్ పడతాయి, ఆలు ఉంది కదా, దానివల్ల కొంచెం కారం పడుతుంది అనమాట. లేదంటే చప్పగా ఉంటుంది అనమాట. మనం రోజు చేసుకునే కూరల్లో చేసినట్టు చేస్తే సరిపోదు. ఎగ్స్ పడి ఆలు పడేసరికి కొంచెం చప్పగా ఉంటుంది, కొంచెం ఘాటుగానే పడుతుంది అనమాట. ఇప్పుడు ధనియాల పొడి చల్లుకుందాం. వేగిపోయింది అంతా మంచిగా. కొంచెం సరిపడా ధనియాల పొడి, గరం మసాలా కూడా ఉన్నా వేసుకోవచ్చు, నేను వేయలేదు, ఓన్లీ ధనియాల పొడి ఒకటే వేసా. వెల్లుల్లిపాయ ధనియాల పొడి వేసి చేసాను అనమాట. చూడండి అంతా వేగిపోయింది. ఇంకా బౌల్లో తీసుకొని మనం అన్నంలో కలుపుకొని పెట్టుకొని తింటామే. వేడివేడిగా అప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. వేడిగా తింటేనే ఇది బాగుంటుంది. దేంట్లోకైనా చ దేంట్లోకైనా చపాతీలోకైనా పూరీలోకైనా రైస్లోకి అయితే వేడిగా ఉండాలి. రైస్లో పెట్టుకొని చూద్దాం. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రైస్లో పెట్టుకుందాం. బాయ్ అండి.
చాలా బాగుంది.
ఎట్లా బాగుందా?
సూపర్ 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 సూపర్.
సూపరా.